మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఒక వ్యాసం రాశారు తల్లికి జేజే తండ్రికి జేజే గురువుకు జే అని ఒక పుస్తకం ఉంది ఆ పుస్తకంలో బహుశా జ్ఞాపకం ఉంటే మూడో వ్యాసం అనుకుంటాను ఆ వ్యాసంలో ఆయన ఒక విషయం ప్రస్తావన చేశారు వాళ్ళ అమ్మగారి పేరు అమ్మన్నమ్మ గారు ఆవిడ చిన్నతనంలో చంద్రబాబు నాయుడు గారిని పిలిచి ఒక కథ చెప్పారు నాన్న మనిషి కష్టపడాలి ఎందుకు కష్టపడాలో తెలుసా ఒకరింట్లో ఒక పంది ఒక నక్క రెండు ఉండేవి పంది చాలా కష్టపడి పనిచేసి మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చేది నక్క పని చేయడం మానేసి చెరుకు తోటల్లో తిరుగుతూ ఊళ్ళలు వేస్తూ వచ్చే ముందు బురదలో పొరలాడి వచ్చేది పంది ఒళ్ళు కడుక్కుని వచ్చేది ఇంటికొచ్చి శుభ్రంగా ఉన్న పందిని చూసి ఇదేం పని చేయలేదనుకుని మంచినీళ్లు మాత్రమే పోసేవాడు యజమాని నక్క ఒంటి నిండా బురద అంటించుకోవడం చూసి ఇది బాగా కష్టపడింది అనుకుని బాగా దానికి తిండి పెట్టేవాడు మోసం ఎన్నళ్ళు దాగుతుంది కొన్నాళ్ళకి ఎవరు కష్టపడుతున్నారో తెలిసిపోయింది తెలిసిపోయిన తర్వాత నక్కని కొట్టి తరిమేసి తండ్రికి తన పిల్లని ఇచ్చి పెళ్లి చేసి ఇల్లరికం అల్లుడిగా తెచ్చుకున్నాడు రా ఇంటి పనివాడు ఇంటి అల్లుడయ్యాడురా కష్టపడిన వాడు వెనక్కి తిరిగి చూడడు జీవితంలో